ఇది రోడ్ యాక్సెస్ మనకు. ఇది మొత్తం ఇక్కడ నుండి రోడ్ వస్తుంది మనకు. ఇది ఇటు మళ్ళీ పైకి పోతుంది రోడ్డు. ఇటు చుట్టూ చూడండి, మొత్తం పొలాలే. మొత్తం వాటర్ అంటే ఫుల్. అంటే మనకు అక్కడ బైక్ పోతుంది, అది రోడ్డు డాంబర్ రోడ్. అది జస్ట్ రెండు వందల మీటర్ లోపలికి ఇది సైటు. రెండు ఎకరాల ఒక గుంట ఉంటుంది. హైవేకి కిలోమీటర్న్నర వస్తుంది. మున్సిపాలిటీకి జస్ట్ మూడు కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఇరవై ఐదు, హైదరాబాద్కు వంద కిలోమీటర్ రేడియస్లో. చాలామంది మనకు హైవేకి అడుగుతు హైవేకు జస్ట్ కిలోమీటర్ రేడియస్లో అడుగుతున్నారు. ఇది బెటర్ అన్నట్టు వాళ్ళకి. బాగుంది సైటు.
Audio Jungle.
బీడు ఉన్నది అంటే కల్టివేషన్ ఇప్పుడు అమ్మకానికి పెట్టారని ఆ కల్టివేషన్లో పెట్టలేదు. ఇప్పుడు చుట్టూ మొత్తము అగ్రికల్చర్ చూడండి. ఇందులో బోర్ ఉంది అక్కడ. మనకు వరంగల్ హైవే నుండి వచ్చేసి జస్ట్ కిలోమీటర్ కిలోమీటర్న్నర ఏమో వస్తుందండి. మనకు కింద ఒక రిజర్వాయర్ ఉంటుంది. ఆ ఆ నుంచి కొంచెం ముందు పోతే మనకు హైవేనే. చుట్టూ మొత్తం కడిల ఫినిషింగ్ ఉంది. ఈ మధ్యలో ల్యాండే మనకు ఓపెన్ ల్యాండ్. కడిలు ఉన్నాయి చూడండి. అది బోర్. అది ప్లేన్గా మంచిగా ఉంది, ఒకటే లెవెల్గా ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే. ఇక్కడ నుండి అగో అక్కడ వరకు రోడ్ ఫేసింగ్. డాంబర్ రోడ్ జస్ట్ రెండు వందల మీటర్ లోపలికే. ఈ నుంచి ఒక మూడో బిట్టం అవుతుంది డాంబర్ రోడ్కి. ఇక ఆ షెడ్ ఉందా, ఆ షెడ్ ముందే డాంబర్ రోడే, అది డాంబర్ రోడే. మంచిగా ఉందండి. నాలుగు మూలలు స్క్వేర్ లాగా ఉంటుంది. రెండు ఎకరాల సైటు. మనకు హైదరాబాద్కి వచ్చేసి మనకు నూట ఐదు వంద వస్తుంది, సారీ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది.
Audio Jungle.